హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కప్పు బియ్య పిండితో ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో ఎలా వచ్చిందో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈలోపు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసుకొని వాటర్ బాయిల్ బాయిల్ అవ్వాలండి. దాంట్లో కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టుకోండి. బాగా కలుపుకోవాలండి. పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పిండి చల్లారాలి కదా, ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పిండి చల్లారుతుంది. ఈలోపు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. వేసుకొని ఇవి వేడయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లాన్ని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని క్యారెట్ కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. బీన్స్ని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు మనం పిండి చూద్దాము. చూసారు కదా, పిండి చల్లారిపోయిందండి. పిండిని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. చూసారు కదా, పిండిని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని స్మాల్ బాల్స్లా చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని చేతికి ఆయిల్ రాసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మనం సెంటర్లో వేలుతో ఇలా ప్రెస్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా గుంటలాగా ప్రెస్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలండి. ఈలోపు ఇది ఉడుకుంటుంది కదా, దీంట్లో ఒక టమాటాని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని ఫ్రై చే ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టమాటాలు మెత్తబడ్డాయి కదండి. ఇప్పుడు కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి క్యాప్సికమ్ని.
క్యాప్సికమ్ వేసుకోవాలండి. వీటిని కూడా ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకొని మనము కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇక్కడ క్లిప్ మిస్ అయిపోయింది. పసుపు అను కొంచెం కారం వేసుకోండి, మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని దీన్ని బాయిల్ అవ్వాలండి. వాటర్ మొత్తం బాయిల్ అవ్వాలి. ఈలోపు మనం బాల్స్ అన్నీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అన్నీ చేసి పెట్టుకున్నానండి నేను. అన్నీ చేసి పెట్టుకోవాలి. ఈలోపు వాటర్ మరిగి ఉంటాయి కదా, ఇప్పుడు వాటన్నిటిని దీంట్లో వేసుకోవాలి. ఈ చిన్న చిన్న బాల్స్ని అన్నిటిని దీంట్లో వేసుకోవాలండి. దీన్ని ఏమంటారో మీరు కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నాకైతే తెలియదండి, కానీ బ్రేక్ఫాస్ట్లో మేమైతే అప్పుడప్పుడు చేసుకుంటాము. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ వాటర్ అంతా కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కామెంట్ రూపంలో ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్. Thank you.